నమస్తే అండి, welcome to 45 states. ఈరోజు మీ ముందుకు తక్కువ ధరలో 157 గజాల Semi Commercial మరియు 3 BHKతో ఉన్న ఇల్లుని తీసుకొచ్చాము. ఈ హౌస్కి అయితే చాలా బెనిఫిట్స్ అండ్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. మామూలుగా G+1 హౌస్లో ఎక్కువగా 2 BHKనే ఉంటాయి, కానీ ఈ ఇల్లు అయితే 3 BHKతో ఉంటుంది. మరియు ఎక్కడా కూడా కంజెస్టెడ్గా కాకుండా చాలా స్పేషియస్గా పెద్ద హాల్తో, స్పేషియస్ రూమ్తో, చాలా పెద్ద పార్కింగ్తో కట్టారు. ఇక హౌస్ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 157 గజాల హౌజు, వెస్ట్ ఫేస్ హౌజ్, ముందు 30 ఫీట్ల రోడ్డు వస్తుంది. సైజెస్ వచ్చేసి 23.6 ఇంటూ 60 సైజెస్. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ప్లస్ 1 BHK మరియు షటర్, ఫస్ట్ ఫ్లోర్లో 3 BHK. House location వచ్చేసి కుంట్లూరు మెయిన్ రోడ్డు నుండి 400 మీటర్ల దూరం ఉంటుంది. విజయవాడ హైవే హయత్ నగర్ నుండి కూడా కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే 1,25,00,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ధర తగ్గిస్తారు.